హాయ్ అండి, ఇగో నేనైతే రొట్టెలు చేస్తున్నా, సద్ద రొట్టెలు. ఇగో నేనైతే సద్ద రొట్టెలు చేస్తున్నా. పిండి పిసకడం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇగో ఈ మాత్రం పిసుక్కోవాలి. ఇగో పిండి ముద్ద అయితే రెడీ అయింది, సద్ద రొట్టెలు. ఓకేనా ఫ్రెండ్స్, పెంక కూడా కాలింది నాది. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇట్లా చేస్తున్నా. పొడిపిండి అయితే వేసుకోవాలి. అంటే రొట్టెలు తెలిసిన వాళ్ళందరూ ఉంటారు, కానీ కొంతమంది కూడా కామెంట్ పెట్టారు. నేను చాట్ వీడియోల కింద రొట్టెలు చేసిన వీడియోలు ఉన్నాయి కదా, దాని కింద కామెంట్ పెట్టిర్రు, అక్క ఫుల్ వీడియో తీయని. కాకపోతే మీరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి, రొట్టెలు చేయరాంతవరకు మరి ఈమె ఫుల్ వీడియో తీసి పెడుతుంది అని అనుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, పొగ వస్తుంది బాగా. మధ్యలో మధ్యలో అయితే ఇట్లా పిండి చల్లుకోవాలి, ఎందుకంటే మళ్ళా చేతికి అతుక్కుంటుంది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే చేతి మీద వేయరాదని ఇంతకు ముందు కూడా చెప్పినా కదా. ఇక నేనైతే ఇట్లా మూతతోటి వేసుకుంటా చూడండి. ఇట్లా పెట్టుకొని కింద ఒక మూత పెట్టి ఇట్లా పిండి చల్లుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ పిండి ఆ రొట్టె అనేది మూత కతుక్కోకుండా. ఈ కింద మూత ఉంది కదా, ఇట్లా పట్టుకొని ఇట్లా లేపాలి, మనకు నీట్గా కూడా వస్తుంది. ఆ రొట్టె ముడత పడకుండా చేతి కాలకుండా కూడా ఈ విధంగా వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే రొట్టె సగం కాలినాక నీళ్ళు చల్లుతారు. నేనైతే రొట్టె వేయంగానే నీళ్ళు చల్లుకుంటండి. ఓకేనా ఫ్రెండ్స్,
కోట్ల పడితే చాలా ఇబ్బంది ఉంటుంది.
నార్మల్ అయితే పోలీస్ కేసు అయిన కేసులేమో పోతూ ఉంటుంది. ఈ కోర్టుకు వచ్చిందేమో
పొడి పిండి వేసుకోవాలి.
జడ్జితో ఉంటుంది పని.
రొట్టె కాలింది,
అది ఎవరు మాట్లాడిన
ఈ విధంగానైతే వచ్చింది.
నాకు అది తప్పు ఎందుకు
పిండి మంచిగా సాగి మంట మంచిగా మండితే ఎన్ని రొట్టెలైనా చేయొచ్చు, ఏస్టకు రాకుండా. పిండి మంచిగా సాగాలి, మంట మంచిగా మండాలి.
మా బాధ్యత సిఐ మా బాధ్యత మేము కాగితం రాసుకుంటారంటే ఎవరు రెడ్డి కానీ ఈ కానీ కావాలి వాళ్ళు ఎవరు వచ్చినా
రొట్టెనైతే రెడీ అయింది ఫ్రెండ్స్, ఇలా వచ్చింది.
లేకపోతే ఏం బాగాలేదు.
ఇందాక రెండు మూతలు పెట్టినా కదా, అయితే సాన్రాయి నాది లడ్డుగా ఉంటుంది కొంచెం, నాకు లేవదని రెండు మూతలు పెట్టుకున్నా. సాన్రాయి రాతెండి సాన్రాయిలు ఉంటాయి, చెక్కవి ఉంటాయి, రాయి సాన్రాయిలు ఉంటాయి కదా, ఇట్లా కూడా లేపుకోవచ్చు. ఒకటే మూత పెడుతున్నా, ఇంకో మూత పెట్టలేదు. ఇట్లా కూడా లేపుకోవచ్చు. ఇట్లా సాన్రాయి కింద పెట్టుకోవాలి. ఏంటంటే నాది చెక్క లడ్డుగా ఉంది, కొంచెం బరుగ్గా ఉంటుంది కాబట్టి నేను రెండు మూతలు యూజ్ చేస్తా. మీరు ఇట్లా కూడా చేయొచ్చు, రెండు మూతలు ఎందుకు అనుకుంటే ఇట్లా కూడా చేయొచ్చు. ఆ విధంగా వస్తుంది అన్నట్టు రొట్టె. మధ్యలో మధ్యలో ఇట్లా చూసుకోవాలి, ఇట్లా తిప్పేసుకోవాలన్నట్టు. నేనైతే డబల్ మూత యూజ్ చేస్తానండి, నాకు ఎందుకంటే ఆ చెక్క లేవదు. ఇట్లా వస్తుంది అన్నమాట.
మరి సామాను
పిండి మీదనైతే పిండి చల్లుకోవాలి. మూత మీదనైతే కరెక్ట్ పెట్టుకొని తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ రొట్టె కట్ అవుతుంది. పిండి చల్లుకోవాలండి మూతల మీద అప్పుడప్పుడు. రొట్టె రొట్టెకి చల్లుకోవాలి, ఎందుకంటే అతకదు మళ్ళీ మూతకి అతకదు పిండి రొట్టె అనేది. ఇట్లా నీట్గా వస్తుంది. నా రొట్టెలు అయితే కంప్లీట్ ఫ్రెండ్స్, ఫైనల్ రొట్టె. ఓకేనా? కొంతమంది రొట్టెలు చేస్తే ఏమవుతుందంటే చాలా పిండి పోతుంది, ఒక రొట్టె అంత పోతుంది. నాకు కొంచెం అట్లా లైట్గా పడుతుంది అంతే. చూడండి, మా అంటే గింత పిండి కావచ్చు అంతే. ఇదిగో అనితమ్మ రొట్టెలు అయితే కంప్లీట్ అయినాయి. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికి రొట్టెలు చేయరన్నట్టు ఈమెంది ఫుల్ వీడియో చేసి మరీ రొట్టెల వీడియో పెట్టింది అని మాత్రం అనుకోకండి. చాలా మంది కామెంట్ చేసారు నాకు, అక్క ఫుల్ వీడియో రొట్టెలు చేయని, అందుకని నేను రొట్టెలు చేస్తున్నా. ఎవరికైనా డౌట్ ఉంటే ఆ రొట్టెల వీడియోస్కి అయ్యి చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అనితక్క రొట్టెలు అయితే కంప్లీట్. మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నావైతే సద్ద రొట్టెలు. ఇంకోటి ఏంటంటే నేను రెండు మూతలు యూజ్ చేస్తున్నా కదా, ఒక్క మూత కూడా యూజ్ చేసుకోవచ్చు అని కూడా చెప్పినా కదా. కొందరు సాండ్రాలు ఏవేవి యూజ్ చేస్తారంటే, కొందరు రాయి సాన్రాయిలు ఉంటాయి, చెక్కవి. మాదైతే చెక్క సాన్రాయి, ఇంకా అదేమంటారు రాగిది రాతెండి సాన్రాయి కొత్తగా వస్తున్నాయి కదా, అవి యూజ్ చేస్తారు. మాదైతే చెక్క సాన్రాయి, నాకు అది లేవదు కాబట్టి నేను రెండు మూతలు యూజ్ చేసుకుంటున్నా. ఒక్క మూత కూడా ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా చెప్పినా కదా. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. అని తక్క రొట్టెలు అయితే కంప్లీట్. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ మరి.